నమస్తే, నా పేరు Ramesh Kadari, high court advocate, Hyderabad, Telangana. మీ పొలానికి దారి లేకపోతే ఎలా తెచ్చుకోవాలి? మీ చేనుకు దారి లేకపోతే ఎలా తెచ్చుకోవాలి? లేదా మీ ప్లాట్కు కూడా దారి లేకపోతే ఎలా తెచ్చుకోవాలి అనేది ఈ ఈ వీడియోలో మనం చాలా క్లియర్గా తెలుసుకుందాం. సో పొలాలకు కానీ చేనులకు కానీ మన యొక్క ప్లాట్లకు కానీ దారులు అనేటివి కంపల్సరీ. అది ఈజ్మెంట్ ఆఫ్ రైట్ కింద వస్తుంది. అంటే ఈజ్మెంట్ ఆఫ్ రైట్ అంటే ప్రతి ఒక్కరికి దారి అనేది ఒక హక్కు. సో దారి లేకపోతే ఆ యొక్క ప్లాట్లు కానీ ఆ యొక్క భూములు కానీ వ్యవసాయ భూములు కానీ అవి వృధాగా ఉండిపోతాయి. వాటిని అడ్డగోలుగా తక్కువ ధరలకు తీసుకొని వాటిని వాళ్ళు వాళ్ళే వాడుకోవడం జరుగుతుంది. కాబట్టి చాలామంది ఈ మధ్యన సఫర్ అవుతున్నారు. ఈ ప్రశ్న అడిగితే నేను అప్పుడు నేను ఈ యొక్క ఆన్సర్ని మీకోసమే తెలియజేస్తున్నాను. ఎప్పుడైనా కానీ మీ దారి అనేది కంపల్సరీ మీ యొక్క హక్కు అని ఈజ్మెంట్ ఆఫ్ రైట్ కింద మనం తెలియజేస్తున్నాం. సో ఇప్పుడు ఇందులో ప్రభుత్వ అసైన్మెంట్ భూములు ఉన్నాయి, అలాగే పట్టా భూములు ఉన్నాయి. ప్రభుత్వ అసైన్మెంట్ భూములు అయినట్లయితే మీకు దారి అనేది ఇంతకుముందు ఆల్రెడీ బండ్ల బాటనో లేదా కాలినడకనో లేదా ఏదో ఒక దారి అనేది ఉంటుంది. కాబట్టి ఆ దారిని మీరు మీ యొక్క గ్రామ నక్ష ద్వారా ఆ గ్రామ నక్ష ద్వారా పట్టు పరిశీలించినట్లయితే, గ్రామ నక్షకి వెళ్ళి చూసినట్లయితే, లేదా రెవెన్యూ రికార్డులకు వెళ్ళి గ్రామ నక్షను చూపించమంటే ఎంఆర్ఓ గారు మీకు గ్రామ నక్షను చూపిస్తారు. మీ దారి ఎలా ఉందో కంపల్సరీ తెలియజేస్తుంది. ఒకవేళ దారి అక్కడికి ఆపేసి మన నెక్స్ట్ నుంచి దారి ఉన్నా కానీ ఆ దారికి ఆ దారి లింక్ ఎక్కడ ఉందో కూడా మీకు అది తెలియడం చూపించడం జరుగుతుంది. అంతేగాని దారి లేదు అని ఏ తప్పించుకొని మీ పొలాన్ని అడ్డము మీ యొక్క చేని అడ్డమైన తక్కువ ధరలకు కొనాలని చాలామంది ప్రయత్నిస్తుంటారు. కాబట్టి మీరు అలా ఇచ్చేయకండి, ఆ దారిని తప్పకుండా సాధించుకోండి. ఈ దారిని సాధించుకోవడం కోసం మాత్రం ఇది ప్రభుత్వ అసైన్మెంట్ భూమి అన్నట్లయితే మీరు ఎంఆర్ఓ గారికి ఒక అప్లికేషన్ ఫామ్ పెట్టి, లేదా ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, లేదా కలెక్టర్ గారికి ముగ్గురికి పెట్టినా పర్లేదు, పెట్టేసి ఆ యొక్క అప్లికేషన్ ఫామ్ను ఒక హైకోర్టు అడ్వకేట్కి ఇచ్చినట్లయితే మీకు ఈజ్మెంట్ ఆఫ్ రైట్ కింద హైకోర్టులో రిట్ పిటిషన్ వేసి దారిని చూపించడం జరుగుతుంది. సో దారి అనేది మీకు హక్కు, దాన్ని తీసుకోవడం కూడా మీ యొక్క హక్కుగానే భావించండి. అదే ఒకవేళ అది ప్రైవేటు భూమి అయినట్లయితే, పట్టా భూమి అయినట్లయితే పట్టా భూములకు దారులు ఎలా తీసుకోవాలి? సాధారణంగా పట్టా భూములు అనేటివి ఒకప్పుడు ఒక అన్నదమ్ముల మధ్యన పంపకాలు జరుగుతుంటాయి. ఒక పది ఎకరాల భూమి ఉన్నట్లయితే నలుగురు అన్నదమ్ములు ఉన్నట్లయితే మంచిగా రెండున్నర ఎకరాలు వస్తుంది. అక్కడ దారులు అనేటివి కూడా ఆ దారుల ప్రకారంగానే పంచుకుంటారు. ఆ దారిలో ఆ అన్నదమ్ములకి ఒక అన్నదమ్ముడు ఒక దారి అమ్మేసినప్పుడు మిగతా వాళ్ళు వేరేళ్ళు కొన్నట్లయితే వాళ్ళకు దారి ఇయ్యరు. ఎందుకంటే మా తమ్ముడికైతే మేము దారి ఇచ్చేవాళ్ళం, కానీ మేము మీకెందుకు దారి ఇస్తాము, మేము మీకు ఇయ్యమని మన దారిని ఆపేస్తారు. అప్పుడు కూడా మనము ఆ దారి లేదు కదా అని చెప్పేసి మనం చిన్నపోవాల్సిన అవసరం లేదు. మనం సివిల్ కోర్టు సంప్రదించి జూనియర్ సివిల్ కోర్టు మన దగ్గర ఉన్నటువంటి మన ప్రాంతంలో దగ్గర ఉన్నటువంటి సో తాలూకా స్థాయిలో కావచ్చు, లేదా మన జిల్లా స్థాయిలో ఈ యొక్క జూనియర్ సివిల్ కోర్టు అని ఉంటుంది, లేదా సీనియర్ సివిల్ జడ్జ్ కోర్టు అని ఉంటుంది. అక్కడ సంప్రదించి మీరు ఈ యొక్క ఈజ్మెంట్ ఆఫ్ రైట్ కింద మీరు పిటిషన్ వేసుకున్నట్లయితే తప్పకుండా మీకు దారి లభించే అవకాశం ఉంటుంది. అంటే ఈ దారి తీసుకోవడం అనేది మన హక్కు కాబట్టి ఈ పట్టా భూములలో కూడా మీకు దారి అనేది ఇంతకుముందు ఆల్రెడీ కేటాయించింది ఉంటుంది. సో దాని పంపకాల కంటే ముందే దారులతో సహా పంచుతారు. కాబట్టి దారులు లేకుండా ఏ భూమి ఉండదు. ఆ భూమి ఉందంటే దానికి దారి కంపల్సరీ ఉంటుంది. కానీ ఎవరో అక్రమదారులు వచ్చి దాన్ని మూసివేయడం వల్ల మాత్రమే దారి పోతుంది. దాన్ని మీరు సివిల్ కోర్టు సంప్రదించి కానీ, లేదా ప్రభుత్వ భూములట్లయితే హైకోర్టు కానీ సంప్రదించి ఎంఆర్ఓకు అప్లికేషన్ ఫామ్ పెట్టినా కానీ మీరు వాళ్ళు వచ్చి పంచనామా చేసి మీ దారిని మీకు డిక్లేర్ చేసే అవకాశం ఉంటుంది. సో మీకు ఇంకేమైనా సమస్యలు ఉన్నట్లయితే నా యొక్క కాంటాక్ట్ నెంబర్ అక్కడ కింద ఉంటుంది. ఆ నంబర్ మీరు సంప్రదించినట్లయితే మీకు దారిని మీ పొలానికి ఏ విధంగా చూపించాలో కూడా నేను మీకు చాలా క్లియర్గా తెలియజేస్తాను. Thank you.